సోము అంట చూడు, సోము అంట.
ఇదే ఎవరు
దెంకొని పోయేవాడు దెంగుతారని. దెంగు దెంగు దెంగు.
మా బాధ సార్, అది మా బాధ సార్, మాదది. ఎవరు కొట్టేస్తున్నారు?
ఇయ్యాలంక నాదన్నాడు, దెక్కుని పోయేవాడు.
ఇవ్వగలం తప్పితే యాభై లక్షలు మేము డబ్బులు ఇవ్వలేమని చెప్పి నేను చూడకండికి చెప్పడం జరిగింది సార్. ఆయన సోము అని బీజేపీ నాయకుడు, ఆయన సోము అని బీజేపీ నాయకుడు సార్ ఆయన.
నువ్వు తీసుకో నువ్వు.
మేము ఎక్కడి నుంచి చేస్తాం సార్ డబ్బులు?
అది తీసుకో సోముని.
పది మంది మేము మేము పది మందితో వసూలు చేసి వల్ల ఎక్కడి నుంచి తెచ్చాం సార్? యాభై లక్షల డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చాం సార్?
సోముని వెనక పోయి తీసుకోపా.
ఇదే సోము అడుగుతుంది, ఇదే యాభై లక్షల డబ్బులు అయినా సార్ నాకు. నేను ధర్మారం ఎలక్ట్రికల్ ప్లంబర్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ని సార్. మేము గత రెండు వేల నాలుగు నుంచి దీని విషయం పోరాడి మేము పట్టాలు తెచ్చుకొని హైకోర్టు పై హైకోర్టు నుంచి మాకు డిక్లరేషన్ చేసుకుని వచ్చినాము. ఈ మధ్య మేము జనాభా ఎక్కువైనందువల్ల రెండు రెండు కలిసి వచ్చింది, దాన్ని ఓటింగ్ కాల్ చేసుకొని మా సమాజ మా అసోసియేషన్లో మేము పంచుకోవడం పంచుకోవడం జరిగింది. ఈ మధ్య కొంతమంది రాజకీయ నాయకులు దీంట్లోకి ఎంటర్ అయిపోయి, ముఖ్యంగా బీజేపీ నాయకులు ఎంటర్ అయిపోయి మాకు ఈ విధంగా నష్టపరిహారం చేయడం జరిగింది సార్. మా గుండె పగిలిపోతుంది, మేము ఏం చెప్పాలో మాకు అర్థం కావట్లేదు. ఏం సార్ సమాజంలో ఒక ఒక పేదవానికి ఉన్న స్థలం దక్కాల్సిన అవసరం లేదా? ఇదే నా సమాజం సార్. సత్యకుమార్ సార్, మీరు ఇదేనా మీ నియోజకవర్గంలో ఇదే జరగాల్సింది సార్? మేము ఎలక్ట్రికల్ ప్లంబర్స్ వర్కర్ సార్, మేము చేత వృత్తిదారులము. మాకంటూ చేత మాకంటూ ఒక విలువైన భూమి దక్కకూడదా సార్? గత ఇరవై ఏళ్ళ నుంచి పోరాటం సార్ ఇది. ఆ రోజు ఇది అడవి ఇది.
ఇప్పుడు ఇది
ఈ దుశ్చర్యకు మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. మాకు మధ్యలో తెలుస్తుంటే పరిగెత్తి వచ్చినాము, అందులో జేసీబీ వచ్చి పని కొడుతుంది సార్. ఈ విషయంగా పది లక్షలు ఖర్చు పెట్టాం సార్. దీనికి అప్పు అప్పు చేసి మా మెల్ల పుచ్చాలు ఖర్చు పెట్టి, పెళ్ళాల పుచ్చాలు ఖర్చు పెట్టి పది లక్షల రూపాయలు ఖర్చు పెట్టాం సార్. ఇది చూడండి సార్, ఇటువైపు చూడండి సార్, జేసీబీ అంటే ఎట్లా చేశారు
నా వస్తువులు ఉన్నట్లుగానే పేరు.
నీ పేరు?
సార్. నా పేరు సురేంద్ర చేశాను సెక్రటరీ రాజు గారిది.
ఇంకా నువ్వు ఇక్కడ.
నువ్వు ఇక్కడ.
సార్ చూడండి సార్, ఇది ధర్మారం కోట అయింది, పెనుగొండ కోట అయింది, మాకు అమరావతి అయిపోయింది, అన్నీ అయిపోయి మేము మా పద్ధతులు మేము అంతా మా ఇది చేసుకొని ఎవరెవరు వాళ్ళకి చేసుకొని రెండు సెంట్లు ఉండేది ఓటింగ్ కాల్ చేసుకున్నాము.
చూపించుకుంటూ మాట్లాడండి.
ధర్మారంలో యా రెండు వేల మంది ఎలక్ట్రీషియన్లు ఉన్నారు. రెండు వేల ఎలక్ట్రీషియన్ మందికి మేము ఇలేము కదా, ముందు ఎవరున్నారో వాళ్ళకి ఇచ్చినాము. దీంట్లో రాజకీయ నాయకులు సత్యకుమార్ మనుషులు వాళ్ళంతా ఏకమయ్యి మాకంతా ఈ ఈ మాత్రం ఇంత పెట్టుబడి పెట్టినదంతా ధ్వంసం చేసినారు. మేము కార్మికులు ఎక్కడి నుండి తెచ్చుకోవాలా?
మీ పేరేనా?
నా పేరు డి రాజా, ఎలక్ట్రికల్ అసోసియేషన్ సెక్రటరీ నేను.
మీరే సెక్రటరీ.
మా అరవై ఐదు ప్లాట్లు ఉన్నాయి ఎలక్ట్రికల్.
ఏం కట్టుకున్నారు ఈడ?
మా పద్దాతులు వచ్చేసి పన్నెండు ప్లాట్లు ఉన్నాయి.
ఇప్పుడు ఇప్పుడు ఇది.
వాళ్ళు బీజేపీ వాళ్ళే, బీజేపీ వాళ్ళు హండతోనే వాళ్ళు చేసిండేది.